అందరికీ నమస్కారం. నా పేరు ముదురుకోల రమేష్, కల్లెడ గ్రామ పంచాయతీ, పర్వత మండలం పర్వతగిరి, జిల్లా వరంగల్, వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ. మా ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజు గారు, మా ఎంపీ గారు కడియం కావ్య గారు. నేను కల్లెడ కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడిని. నేను రెండు వేల పదమూడులో టీడీపీ పార్టీ నుంచి వెళ్ళి ఎంపీటీసీగా పోటీ చేసి కొద్ది తేడాతో పద్దెనిమిది ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత గ్రామంలో గడీల పాలనకు వ్యతిరేకంగా కూడా అప్పుడు నిలబడడం జరిగింది. అప్పటి నుంచి నన్ను అణగదొక్కడానికి మా గ్రామంలో ఉన్న కొందరు గడి గడివి గడిదొరలు అణచివేతకు చాలా గురి చేసి గురి చేసినారు. తర్వాత భయభ్రాంతులకు గురి చేసినా కూడా మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఎంపీటీసీగా మళ్ళీ పోటీ చేయడానికి నామినేషన్ చేయడం జరిగింది. నామినేషన్ చేసిన తర్వాత మళ్ళీ భయభ్రాంతులకు గురి చేసి విత్డ్రా చేయించారు. తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడు ఈ రోజు ఈ రోజులు వస్తాయి, ఎప్పుడు ప్రజాపాలన వస్తుంది, ఎప్పుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తాయని చెప్పని వెయ్యి కళ్ళతో ఎదురుచుకుంటా ఇన్ని రోజుల వరకు చూసుకుంటూ ఉన్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు నేను గత పద్దెనిమిది నెలల నుండి కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. నేను రెండు వేల పదిలో టీడీపీలో మొదటి నుంచి మా కుటుంబం టీడీపీలో ఉండేది. మా నాన్నగారు వార్డు మెంబర్గా చేశారు. అప్పుడు రెండు వేల పదిలో నేను టీడీపీ పార్టీలో నుంచి యాక్టివ్గా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో పోటీ చేశాను. కల్లెడ కల్లెడ నుంచి ఎంపీటీసీగా పోటీ చేశాను. కొద్ది తేడాతో ఓడిపోయాను. తర్వాత నేను మళ్ళీ బి ఏ పార్టీ కూడా మారలేదు. తర్వాత కొన్ని మళ్ళీ మా మండల పార్టీ అధ్యక్షులు జాడో శ్రీనివాస్ నాయక్ గారు, అప్పుడు ఆయన కూడా టీడీపీలో ఉండేది, ఆయన సన్నిహితంగా ఉండేది. అట్లనే మా జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు గారు పిన్నింటి అనిల్ రావు గారు, ఆయన కూడా చాలా దగ్గర ఉండేది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ రా తమ్ముడు, రా వచ్చే రోజులు బాగుంటాయి, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే ప్ర ప్రజలకు కూడా సేవ చేయగలుగుతాం, పేద ప్రజలు కూడా సేవ చేయగలుగుతాం. ఈ ప్రభుత్వంలో మనం చాలా అణచివేత గురవుతున్నాం, రాను రాను రోజులలో కూడా మన ప్రభుత్వం వస్తుంది, పేదలకు కూడా న్యాయం చేయగలుగుతాం అని చెప్పి చెప్పడం ద్వారా జాటో శ్రీనివాస్ గారి నాయకత్వంలో, పిన్నింటి అనిల్ గారు అనిల్ రావు గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మళ్ళీ నాకు పదవి గత పద్దెనిమిది నెలల క్రితం పదవి ఇవ్వడం జరిగింది. నేను పార్టీలో జాయిన్ కావడంతోనే పదవి ఇవ్వడం జరిగింది. అప్పుడు అరూర్ రమేష్ గారి, అప్పుడు ఎమ్మెల్యే అరూర్ రమేష్ గారు ఉండే, వారి వారి అండదండలతోనే గ్రామ గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గత పాలకులు ఇలా భయభ్రాంతులకు గురి చేసి చాలా ఇబ్బందులకు గురి చేసేవారు. ఇలా కాంగ్రెస్ అప్పుడు ఇక్కడ గద్దె కట్టడానికి కూడా భయపడేది విలేజ్లో, మా గ్రామంలో. అప్పుడు నేను జాయిన్ అయిన తర్వాత ఇదే జాడ శ్రీనివాసరావు గారి నాయకత్వంలో, పిన్నింటి గారి నాయకత్వంలో మా ఎమ్మటి ఒక పది మందిని మేము ముఖ్య కార్యకర్తలు వడ్లకొండ రమేష్ గారు, దుగ్యాల వసంతం గారు, రాణా ప్రతాప్ గారు, జిల్లా కుమార్ గారు, ఇంకా ప్రసాద్ వడ్లకొండ ప్రసాద్ గారు, ఇట్లా పోతే డేగల రాకేష్, ఇంకా చాలామంది ఉన్నారు మా వెనకాల. వాళ్ళందరి ప్రో మన ఉత్సాహంతో మేము అందరం కలుసుకొని మనిషి రెండు వందలు వంద వేసుకొని ఇలా గద్దె నిర్మించుకోవడం జరిగింది. నిర్మించుకున్న తర్వాత కూడా వాళ్ళ ప్రభుత్వంలో ఈ గద్దె ఎందుకు ఉండాలని చెప్పి కూడా చాలా ఇబ్బందులు చేసి గద్దెను కూడా కూలగొట్టడానికి కూడా చాలా ప్రయత్నాలు చేశారు వాళ్ళు. గత అప్పుడు ఏమన్నా మాట్లాడితే మాట్లాడే అయిపోయేది, అసలు ఏం మాట్లాడే ఏమన్నా మాట్లాడదామంటే ఉడికొచ్చేది ఉంటే భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టేయడం, లేకపోతే అక్రమంగా ఏమనకున్నా కూడా ఏమన్నా ఉసుగొల్పి తాపించి తినిపించి ఉసుగొల్పి ఆమె లొల్లులు పెట్టించి పోలీస్ స్టేషన్ పిలిపించి పోలీస్ స్టేషన్లో చాలా ఇబ్బందులు గురి చేసి కూర్చోబెట్టేవారు. అప్పుడు మాజీ ఎమ్మెల్యే అరుణ్ రమేష్ గారు ఓడిపోవడం కారణాలు ఏంటంటే భూ కబ్జాలు, చెరువు కబ్జాలు, ఇవాళ ఇలా దాడులు ప్రేరేపించడం, కార్యకర్తలను పట్టించుకోకపోవడం, ఏమైనా అధిక మళ్ళీ పదవులు ఉన్న వారికే వాళ్ళు ప్రియారిటీ ఎక్కువ ఇచ్చేది. ఇచ్చి ఏం చేసేది, కొందరికి తినిపించి తాపించి చాలా ఇబ్బందులకు గురి చేసి దాడులకు ఉసిగొలిపేది. దీనివల్ల మాకు ఏమైందంటే ఈ పరిపాలన మాకు వద్దు, ఈ ఎమ్మెల్యే మాకు వద్దు అనేది ప్రజలల్లో బాగా చైతన్యం వచ్చి మనకు సిపి నాగరాజు గారు రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఎవరు వస్తారో మాకు ఎవరి టికెట్ వస్తుందని చెప్పి చాలా అది బాగా టెంట్లో ఉంటుంది. తర్వాత మాకు సిపి గారు రావడం వల్ల చాలా ఉత్సాహపడ్డాం. అరే మాకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక సిపి గారు వస్తున్నారు, మాకు ఇది కూడా కరెక్ట్, ఈయనకు కరెక్ట్ అయిన దగ్గ మనిషిగా ఉంటాడని చెప్పని చెప్పని ఆయన వచ్చిన తర్వాత చాలా సంతోషం వ్యక్తం చేసినాం మేము. అయితే మేము విలేజ్లో మేము తిరుగుతున్నప్పుడు ఏడెనిమిది పది మంది తిరిగేది. వాళ్ళు ఎంతమంది వాళ్ళు ఒక ఏరియాకి వచ్చేసి పది పది మంది వంద మంది వాళ్ళు తిరిగేది, మేము పది మంది తిరిగేది. ఈ పది మంది కూడా వాళ్ళు చేసిన పనులు మేము ఎండగట్టుకుంటూ ప్రభుత్వం చేసే అక్రమాలను అన్నిటి కూడా మనం ప్రజలకు చేరవేర్చుకుంటూ వాళ్ళందరూ ప్రతి ఒక్కరు వివరణ తీర్చుకుంటూ మేము ప్రజలకు వెళ్తున్నాం. వెళ్తున్న క్రమంలో కూడా మమ్మల్ని తిరగనీయకుండా కూడా చేసిండ్రు అప్పుడు కూడా. అయినా కూడా భయపడకుండా సిపి గారు, మా నాగరాజు గారు, మా మండల పార్టీ అధ్యక్షుడు, మా జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు పిన్ని అనిల్ రావు గారు వాళ్ళంతా మాకు ధైర్యం చెప్పి మీరు ముందుకు వెళ్ళండి, మేము ఉన్నాం, మీకు ఏం కాదు, మనం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఎమ్మెల్యే గారు మనకు గెలుస్తుండు అని చెప్పని మాకు ధైర్యం చేస్తే దాన్ని ఆ ధైర్య సాహసాలతోని మేము ముందు కొనసాగడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి మన ప్రభుత్వం వస్తే ఈ ఆరు పథకాలు మనకు ఉన్నాయి, ఇంతకుముందు వాళ్ళు చేయని పనులన్నీ నెక్స్ట్ మనం చేసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఒక్కరికి వివరించడం జరిగింది. అదే నమ్మకంతో కూడా ఇలా గ్రామంలో ఉన్న గ్రామ ప్రజలు ఇలా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మళ్ళీ విలేజ్లో ఐదు వందల పద్దెనిమిది లీడ్ వచ్చింది మాకు విలేజ్లో మన ఎమ్మెల్యే గారి అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికల్లో. మళ్ళీ తర్వాత ఎంపీ ఎలక్షన్లో ఐదు వందల ఎనభై లీడ్ చేశాం. ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు బస్సు బస్సు ప్రయాణం కానివ్వండి, ఇప్పుడు గ్యాస్ విషయంలో కానివ్వండి, గ్యాస్ కూడా ప్రతి ఒక్కరికి కూడా అది ప్రతి ఒక్కరికి సబ్సిడీ చెందుతుంది. ఇప్పుడు మన మన లీడ ఆడవారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా బస్సులో ప్రయాణించే వారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఉచిత కరెంటు గృహజ్యోతి అది కూడా అమలు అవుతుంది. ఇప్పుడు రుణమాఫీ కూడా చాలా వరకు మా విలేజ్లో సెవెంటీ పర్సెంట్ దాకా అయింది. ఓ రెండు లక్షల రుణమాఫీ ఉన్న కాని వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఉన్నారంటే కొన్ని తప్పిదాలు ఉన్నాయి వాళ్ళకు. ఆధార్ కార్డు కానివ్వండి, మన బ్యాంక్ అకౌంట్ కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఇలాంటి కొన్ని కొన్ని తప్పిదాలు ఉన్నాయి, అవి కూడా సరి చేస్తామని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు కూడా అందరితో కూడా చెప్పడం జరుగుతుంది. మండల బాడీ కూడా చెప్తున్నారు, జిల్లా బాడీ కూడా చెప్తున్నారు. అలాగే రేవంత్ రెడ్డి గారు మాట్లాడేది కూడా అంతా ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. తప్పకుండా చేస్తామని చెప్పి కూడా ప్రతి మీటింగ్లో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అది కూడా అమలు చేస్తారని చెప్పి నమ్మకం ఉంది మాకు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. ఇల్లు కట్టుకోవడానికి చాలామంది ఉన్నారు నిరుపేదలు. వీళ్ళు ఏం చేసిండ్రు, గతంలో బీఆర్ఎస్ పాలనలో అంతమంది వాళ్ళకు ప్రొసీడింగ్ గీసింగ్ ఏం లేకుండా ఓట్ల కోసం వాళ్ళు కొందరికి అమాయకులను ఇల్లు ఊడబెక్కించి చేసి వాళ్ళ ముగ్గులు పోయించి వాళ్ళకి ఎలాంటి చేసుకుంటే దీన పరిస్థితుల వాళ్ళు ఉంచింది. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, అయ్యో నమ్మి మేము ఇల్లు ఒప్పుకున్నాం, మా దగ్గర రూపాయి లేదు, ఇప్పుడు ఎట్లా మా బిడ్డలు పెళ్ళిళ్ళకు ఉన్నారు, మా పిల్లలు చదువులకు ఉన్నారు, మేమే తట్టుకోలేని పరిస్థితులు ఉంటే వీళ్ళు నమ్మించి మమ్మల్ని ఇళ్ళను మొత్తం ఉన్న ఆ ఇంట్లోనే ఒక ఐదు పది సంవత్సరాల్లో బతికేటోళ్ళు మనం బతకకుండా చేసిండ్రు, మీరన్నా ఇవ్వాలని చెప్పని చాలా దరఖాస్తులు రావడం జరిగింది. నా దగ్గర కూడా రోజు మా ఇంటికి ఐదు పది మంది కూడా రోజు వచ్చిపోతూ ఉంటారు, ఎప్పుడు ఇల్లు పెడతారు, ఎప్పుడు వస్తే ఏం కదా అని చెప్పన్నారు. దానికి కూడా ఒకటి చెప్తున్నాం ఏంటంటే, మేము పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్క పేదవారికి ఇల్లు ఇచ్చే విధంగా కృషి చేస్తానని కూడా చెప్తున్నాం. ప్రజాపాలన నిర్వహించాము ఇక్కడ. దానిలో ప్రజలు మాత్రం ఇప్పుడు ప్రభుత్వం విషయంలో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కొంత నర్వస్గా ఉండేది ఏంటంటే ఇండ్లు ఇంకా రాలేదు, పెన్షన్లు ఇంకా రాలేదు, లేటుగా అవుతుంది అనే విషయంలో నర్వస్గా ఉన్నారు కొంచెం. వైద్యం విషయంలో, విద్య విషయంలో ప్రతి విషయాన్ని మేము ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది. ఆయన కూడా సకలం స్పందించి ఎమ్మటే ఆయన కూడా పోయిన పనిని కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను మన ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన కాంచెలి పదకొండు పన్నెండు నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఒక ముప్పై దాకా ఇచ్చాను, దాంట్లో ఒక పదిహేను వచ్చిన. ఇవాళ కూడా చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంది ఇక్కడ పర్వతగిరి మండలంలో. ఇలా ఇవాళ కూడా నేను పెట్టించిన దాంట్లో ఎనిమిది చెక్కులు వచ్చాయి ఇలా ఈరోజు కూడా. ఇలా విద్య విషయంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఎమ్మెల్యే చెప్తే కూడా ఎమ్మటే ఆ కాలేజీకి మాట్లాడి ఆ స్కూల్ మాట్లాడి కూడా ఫీజులు తక్కువ చేయించడం కానీ, ఎవరికైనా పేదవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు సహకరించడం కూడా ఎమ్మెల్యే చేయడం జరుగుతుంది. నేను రెండు వేల పదమూడులో ఎంపీటీసీగా నిలబడ్డాను. ఎంపీటీసీ నిలబడి ఓడిపోవడం జరిగింది. అప్పుడు ఇక్కడ జనరల్ సీటు, జనరల్ సీట్లో నా మీద ఎల్ఐసి రవీంద్రరావు అని చెప్పి, ఎన్ఎంఎన్ రవీంద్రరావు అని చెప్పి ఆయన నిలబడ్డాడు. బొబ్బాల యుగంధర్ రెడ్డి అని చెప్పి బురమల్ల అతను నిలబడ్డారు. నేను బీసీ బీసీ నేను అప్పుడు కొద్ది తేడాతో ఓడిపోవడం జరిగింది. అప్పుడు అప్పుడు ఈ విషయం ఏంటంటే టీడీ పార్టీ, ఆ టీడీ పార్టీ అప్పుడు కనుమరయ్యే పరిస్థితిలో ఉంది. అప్పుడు అయినా కూడా ఎర్రబెల్లి దయాకర్రావు గారు నన్ను కావాలని చెప్పి అప్పుడు నిలబెట్టించి నిలబెట్టినా కూడా అప్పుడు కొద్ది నేను బాగానే ఫైట్ చేసినాం, మంచి రిజల్ట్ వచ్చింది. కానీ కొద్ది తేడాతో ఓడిపోవడం జరిగింది. కొన్ని ఓట్లతో, పద్దెనిమిది ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అప్పుడు ఓడిన తర్వాత కూడా ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, ముందుకు వెళ్ళాలని చెప్పని సంకల్పంతోనే ఇంతవరకు కూడా పార్టీ రాజకీయంలో కొనసాగుతున్నా, రాజకీయంలో ఉంటున్నా, రాజకీయంలో వండుకుంటూ కూడా ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతోనే ముందుకు వస్తున్నా. ఇప్పుడు అప్పుడు నమ్ముకున్న వ్యక్తులే మోసం చేసిండ్రు. నమ్ముకున్న వ్యక్తులు మా వెనకాల ఉండి నా వెనకాల తిరిగిన వాళ్ళే మోసం చేయడం జరిగింది. అప్పుడు దానిని మనం గుణపాఠంగా తీసుకొని ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనం అనుసంధానంగా వండుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా మనం జనాల లోపల మంచి పేరు వస్తుంది అని చెప్పి నేర్చుకున్నాం. ఎస్సీ వర్గీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సింది అది ఎస్సీ వర్గీకరణ. ఎందుకంటే దళితులు కూడా చాలా వెనకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళ వర్గీకరణ చేస్తే కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ కూడా అనుకూలంగా ఉందని కూడా చెప్తూనే ఉన్నారు.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ చేసిన అన్యాయం బీసీలకు, ఇలా కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయం కాదు. ఇక్కడ కేసీఆర్ గారు ఆ రోజు బీసీలను మొత్తం వాళ్ళకు ఇచ్చే పర్సంటేజ్ని మాకు ఇచ్చే పర్సంటేజ్ని తగ్గించి ఆ రోజు మా బీసీలకు అన్యాయం చేసిండు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఇలా వచ్చిన అదే సభ పెట్టి మాట్లాడి బీసీ వర్గీకరణ చేస్తున్న మాట ప్రకారమే అదే కట్టుబడి ఉండి రేవంత్ రెడ్డి గారు కూడా ఇలా కులగణన గురించి కూడా బీసీల గురించి న్యాయం చేయడానికే సిద్ధంగా ఉన్నారు. ఇవాళ వాళ్ళు చేసిన తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ చేసినానికి ఏమన్నా అందరికీ ప్రజలకన్నా తెలిసిన విషయం ఇది. అది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంటికి టీవీ ఉన్నది, ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళే, ప్రతి ఒక్కరికి కూడా అర్థమైతేనే ఉన్నది. వాళ్ళు ఏదో కావాలని చెప్పని బుద్ధి చల్లితే ఇలా నమ్మడానికి కూడా ప్రజలు కూడా సిద్ధంగా లేరు. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఐక్యత లేదని ఐక్యతలో ఉంది. ఇక్కడ మరి ఉంది, ఇక్కడ ఇక్కడ గడివేరు ఉన్నారు, మా కాడ ఇక్కడ ఓసీ ఉన్నారు, మరి బీసీ కులం మేము సెవెంటీ పర్సెంట్ ఉన్నాం. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆయనకున్న డబ్బుతోనో ఆయనకున్న పలుకుబడితోనో వాటితోనో ఇతను మనం అణచివేయడం జరుగుతుంది. మాకు ఐక్యత ఇప్పుడు కొంచెం కొంచెం మాకు ఇప్పుడు తెలుస్తూ ఉంది. మేము ఎందుకు ముందుకు రావద్దు, మేము బీసీలను కూడా ఎందుకు మా దగ్గర ఐక్యత ఉండదు, మేమెందుకు మా మాట ఎందుకు లేకపోతే వాళ్ళ మాట ఎందుకు చెప్పలే ఎల్లకాలం ఉండాలని చెప్పి కూడా ఇప్పుడు ప్రజలు కూడా తెలుసుకుంటారు. బీసీలకు కూడా అర్థమవుతుంది. బీసీ కులగణన అనేది మేము ప్రభుత్వం ప్రభుత్వం రాముందుకే రాహుల్ గాంధీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పడ్డ తర్వాత కంపల్సరీ కులగణన చేస్తామన్నారు. ఆ మాట మీకలు చేస్తున్నారు తప్ప గతంలో మేనిఫెస్టోలో పెట్టిందని ఇప్పుడు చేస్తున్నారు తప్ప కానీ ఆరు గ్యారెంటీలను పక్కదో పట్టించడానికి చేసేది అనేది అవాస్తవం. ఇది ఇప్పటికైనా ఐక్యత ఉండి మనం బీసీలం అనేది ఒక రాను రాను రోజులలో మనం ఏంది అని నిరూపించుకోవాలి. ఐక్యత ఉంటే కలిసి ఉంటే కలసుఖం అన్నట్టు ఐక్యత ఉండాలని చెప్పి కూడా నేను అందరికీ సభకు తెలియజేసుకుంటాను. రెడ్డి రాజ్యం అని కాదు, రెడ్డి రాజ్యం అని ఎందుకు అనుకోవాలి? ఇవి గతం గతంలో ఇప్పుడు మా ఇప్పుడు బీసీ మాకు ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ ఎవరు? బీసీ. ఇప్పుడు మన బీసీ బీసీకి అయితే ఇచ్చారు కదా, అది రెడ్డి రాజ్యం అని అనుకోవడం తప్పది. రెడ్డిల పరిపాలన అయితే మాకైతే ఇక్కడ కనిపించట్లేదు. వాళ్ళకు అనే వాళ్ళకు వాళ్ళకు కనిపిస్తుంది కావచ్చు, కానీ మాకైతే ఆ రోజుల్లో రావుల పరిపాలన ఉంది. ఇప్పుడు వాళ్ళ కేసీఆర్ ఉన్నప్పుడు ఏందో అంతా రావుల హరీష్ రావు, కేటీఆర్, తారక రామారావు, సంతోష్ రావు, కవితారావు, దైరబెల్లి దయాకర్ రావు అంతా వాళ్ళే ఉన్నది. రావుల పాలన ఆ రోజుల్లో వాళ్ళే ఉన్నది, కానీ వాళ్ళ రెడ్డిల పాలన ఇది ఇక్కడ లేదు. సామాన్యుల పాలన ఇది, ప్రజాపాలన ఇది, సామాన్యుల పాలన, పేదల ప్రభుత్వం ఇది, పేద పేదలకు న్యాయం చేసే విధంగా పోయే ప్రభుత్వం ఇది. వెనక నుంచి కూడా ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి అనుకున్నారు. ఇందిరమ్మ కాలం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది ఏమవుతుంది కూడా కూడా ప్రజలు గమనిస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా అందరికీ కాంగ్రెస్ పార్టీ అంతే ఏంటో తెలిసిన విషయం అది. ఇప్పుడు బీసీలలో ఇప్పుడు మంత్రి గారు కొండ సురేఖ గారు ఉన్నారు ఇక్కడ మా వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి. ఇప్పుడు మన ఇక్కడ ఎస్సీ నుంచి వెళ్ళి ఎస్టీ నుంచి వెళ్ళి మన సీతక్క గారు ఉన్నారు. ఇంకా ఇంకా రా ఇంకా వచ్చే వాటిలలో కూడా ఇంకా ఉన్నాయని చెప్పి తొందరలో చేస్తామంటున్నారు కదా, వాటిలలో కూడా రా వచ్చే వాటిలలో కూడా ఇస్తారని చెప్పి కూడా జర ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. బీసీలకు కూడా మంత్రి పదవి ఇస్తారు.
కడియం కావ్య గారు కూడా ఇక్కడ నుంచి ఎస్సీ వర్గ ఎస్సీ నుంచి ఇక్కడ ఉన్నారు. గత ప్రభుత్వంలో చీరలు ఏమైనా కూడా ఆడ చిలకల కాడ, చీరల కాడ, కోతులకు వాటికి కూడా జిస్టోపుల కాడ నేను కట్టడానికి పనిచేసిన తప్ప కానీ ఏ ఒక్క ఆడబిడ్డ కూడా ఆ బతుకమ్మ వాళ్ళు ఇచ్చిన పది సంవత్సరాలు ఇచ్చిన ఆ చీరలు ఏ ఒక్క ఆడబిడ్డ కూడా కట్టుకొని కూడా ఏ ఫంక్షన్లో పోలేదు, ఇంట్లో వాడకానికి కూడా ఉపయోగపడలేదు. అది కూడా దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఇది ఉపయోగపడింది మనకు ఎందుకు అని చెప్పని ఆడబిడ్డల కోసమే ఇలా ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పన్నారు. దాన్ని కూడా నిలబెట్టుకుంటారని చెప్పి కూడా మాకు నమ్మకం వ్యక్తం చేస్తున్నాం. ఇక్కడ కల్లెడ విలేజ్లో ఇప్పుడు పోతా ఉంటే పెద్ద మోరు ఉంది. ఆ మోరు కన్నా గత ఎన్ని సంవత్సరాల కింద నాకు కూడా తెలియదు, మా నాన్న కూడా పుట్టినా పుట్టలేదు తెలియదు. అప్పుడు నిర్మించిన బ్రిడ్జి అది, అది కలవటు. దాన్ని ఇప్పుడు శీతలావస్థకు వచ్చింది. దాన్ని కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాం, దాన్ని కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ మధ్యలో కూడా శంకుస్థాపన చేస్తామని కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు. తాజా మాజీ సర్పంచ్ ఇక్కడ సంపెల్లి శోభ శోభ గారు వాళ్ళు ఏం చేసిందంటే ఈ విలేజ్లో విలేజ్లో జరిగే సమస్య, అసలు సమస్య ఏంటంటే ఎవరు నామినేషన్ చేసినా కూడా గడీలకు దగ్గర వ్యక్తులనే వాళ్ళు ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళ మనసులో ఉండడానికే ప్రయత్నిస్తారు గ్రామ పంచాయతీలో. అదే గడి మనిషే సంపెల్లి శోభ గారు. అప్పుడు ఏం చేసి నామినేషన్ అందరినీ బెదిరించి చేసి వాళ్ళకి అది ఇది చేసి అందరినీ విత్డ్రా చేయించి కొన్ని కలిబులు కబుర్లు చెప్పి ఏకగ్రీవంగా చేసుకోవడం జరిగింది. అప్పుడు ఆయన శోభ గారు కూడా ఏం చెప్పారంటే ఇక్కడ ఫంక్షన్ హాల్ నిర్మిస్తాం, ఉచితంగా ఫంక్షన్ హాల్ నిర్మిస్తాం అని చెప్పిండ్రు. అది అది చేయలేదు. ఇక్కడ సీసీ రోడ్లు వచ్చినా ఏమొచ్చినా ఏం పోయినా మహిళా సంఘాలకు ఇస్తాం, మహిళా సంఘాలకు ఇచ్చి మేము చేసుకుని అసలు కాంట్రాక్టే చేయం, ప్రజలకు వచ్చి సేవ చేయడానికి వచ్చినామని చెప్పిండ్రు. అట్లా చేయకుండా రెండు కోట్ల వరకు వాళ్ళే వాళ్ళే చేసుకొని వాళ్ళే చేసిండ్రు తప్ప ఇంకోటి చేసిన విషయం లేదు. మళ్ళా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ క్రషర్ ఉంది. క్రషర్ ఆ గుట్టలను తోడుడు చేసుడు, ఈ భూములను కొన్నింటిని ఇప్పుడు ఇక్కడ కెనాల్ ఉంది, ఇది గతంలో కెనాల్ ఉండే, అలా కెనాల్ భూమిని పూర్తి చేసి కొందరు కొందరు పూర్తి చేసి దాన్ని కెనాల్ పూడ్చి ప్లాట్ చేయడం జరిగింది. దాని మీద గ్రీవెన్స్లో నేను ఇవ్వడం జరిగింది. వాటి మీద ఎవరు పూడ్చిన వాటి మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలి, ఏదో విధంగా కెనాల్ ఉన్నదాన్ని దాన్ని మళ్ళీ తీయాలని చెప్పని ఇస్తే దానిపైన మా మీద దాడులు, బోర్డు రాయకాలు పిలిపిస్తామన్నాడు, ఏదో తప్పు చేసినాడు, దాని మీద మళ్ళీ ఐకేపీ సెంటర్ గురించి ఏదో వేరే వివిధ రకంగా రైతులను, రైతుల సమస్య కాదు అది, రైతులను పక్కదో పట్టియడం కాకుండా మళ్ళీ వాళ్ళను ఏదో విషయంలో మీరు అన్యాయం చేస్తానని చెప్పని రాంగ్ మెసేజ్ చేయడం చేయడం చేసిన తర్వాత కూడా రైతులకు అర్థమైంది. అర్థమైన తర్వాత కూడా అందరూ తర్వాత మీరు చేసిన పని కరెక్టే ఉందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అభివృద్ధి ఎక్కడే గమనించాలి, వాళ్ళ జేబులో డబ్బులు నింపుకోవడానికే చేసుకున్నారు తప్ప కానీ అభివృద్ధి మాత్రం ఎక్కడైతే కనపడలేదు. ఎవరన్నా పేదవారు వాళ్ళ ఇంటి ముందుకు పోయినా కూడా ఇంటి ముందుకు వచ్చి కూర్చోబెట్టి కూర్చోబెట్టి మీకు ఏం ఆపద వచ్చిందమ్మా, ఏం సంగతి, ఏం కథ, ఏంది పోలీస్ స్టేషన్ ఆపదున్నా, లేకపోతే మీ గ్రామం మీ ఏమన్నా సర్పంచ్ అప్పుడు ఏంది ఊరికి పెద్ద ఆయన దగ్గరికి ఏమైనా కష్టాలు సుఖాలు ఏమన్నా చెప్పుకోవడానికి వస్తారు. వచ్చినప్పుడు ఏం చేయాలి, వాళ్ళని దగ్గర తీసుకొని మనం ఏమైంది ఏం కదా అని మాట్లాడి వాళ్ళకి ఏమన్నా మన చేతనైన పని చేసి పెడితేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు. ఎలాంటిది చేయకుండా ఎటు పోతున్నా మనం ఏమైనా పని పోతే ఏమరా ఏంది అని ఒక దొరపోకడ మాట్లాడి చేయడం వాళ్ళు ఇదే చేసిన తప్ప కానీ ఒక్కరు కూడా ఒక్కరోజు కూడా పోలీస్ స్టేషన్ పనులు కానీ గ్రామంలో ప్రజలకు కూడా ఏ పాత్ర సేవ చేసి న్యాయం చేసింది మాత్రం లేదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ భర్త గారే పరమేశ్వరరావు గారు అతని పెత్తనం చెలాయించారు. అతను ఏంటంటే డబ్బులు పెడతాడు. ఏమన్నా ఇప్పుడు ఏమైనా పని కావాలి చేయాలని చెప్పంటే ఓ జేబులో యాభై వేలు లక్ష రూపాయలు పెట్టుకుంటాడు, మనిషి మనిషి ఎరేస్తాడు, వెనక తిప్ తాపించుకుని వెనక తిప్పుకుంటాడు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీదకి ఒకళ్ళు మన ఒక్కరు ఉంటే పది మంది మాట్లాడితే మనం ఏం చేస్తాం ఇక? అప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వంలో కూడా ఏమైనా పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు వాళ్ళు చెప్పినట్టు, సీఐ గారు వాళ్ళు చెప్పినట్టు అనేది ఎమ్మెల్యే గారు కూడా తొత్తుండే. మరి మేము చేయగలుగుతాం అప్పుడు? ఏం చేయలేకపోయినాం అప్పుడు. రానున్న గ్రామపంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తాను, గె సర్పంచ్ పోటీ చేస్తాను, గెలుస్తాను. గెలిపించిన తర్వాత తప్పకుండా నేను ఫస్ట్ ఇండ్ల ఇండ్ల కార్యక్రమం మొదలు పెట్టుకుంటాను. ఇంట్లో ఎవరైనా అర్హులైన పేదవారికి, ఇంతకుముందు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొందరు పాపం ఇక్కడ అయ్యగారు ఉన్నారు, గుడి గుడి అయ్యగారు, ఆయన వాళ్ళు మాటలు నమ్ముకొని ఇల్లు కూలగొట్టుకున్నాడు. ఆ బీస్మెంట్ లెవెల్ కూడా లేవలేదు, ఆగిపోయింది. ఆయన ఆయనకు రూపాయి కూడా లేదు పాపం. ఆయన ఆయన ఏమైనా కూడా పురో వాడు పోయి ఆయన గుళ్ళే పోయి పూజ చేసుకుని వస్తేనే బతికే వ్యక్తి. అతనికి ఫస్ట్ ఇల్లు పెట్టిస్తా అని చెప్పి కూడా ఎమ్మెల్యే చెప్పిండ్రు. అసంటి వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారు, ముగ్గులు పోసి చాలామంది ఉన్నారు. ఇంకొందరు కూడా ముగ్గులు పోయిన వాళ్ళు ఉన్నారు, ఎవరో వారు ఉన్నారు. వాళ్ళందరికీ ఇల్లు చెప్పించే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తాను. అలానే పింఛన్లు గత రెండు సంవత్సరాల కాంచెలు ఒక పింఛన్ కూడా ఇంతవరకు ఎవరు కూడా రిలీజ్ చేయలేదు. పింఛన్ల కొరకు కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మళ్ళీ వృద్ధాప్య పింఛన్లు కానీ వితంతు పింఛన్లు కానీ అవి అవి కూడా తొందరలోనే రిలీజ్ చేయడంతో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా చేరే విధంగా కూడా కృషి చేస్తాను. అలాగే మళ్ళీ ఇక్కడ మాకు చౌరస్తా, కళ్యాణ చౌరస్తాలో ఇక్కడ చౌరస్తా నుంచి బొడ్రాయి వరకు వాటర్ వర్షం పడితే వాటర్ బాగా నిలుచు నిలు నిలుస్తాయి. అది కూడా అది కూడా సీసీ పోయించే ఆడ నీళ్ళు లేకుండా సీసీ పోయించే కార్యక్రమం కూడా చేస్తాను. మహిళల మహిళల భద్రత అంటే మహిళలకు ఎలాంటి అన్యాయం జరిగినా కూడా ముందుండి వాళ్ళకు చేదు ఒక అన్న లెక్క, ఒక తమ్ముడు లెక్క, ఒక బిడ్డ లెక్క నేను ముందుండి కూడా వాళ్ళకు ప్రతి ఏ విషయమైనా కూడా నేను ముందుండి పనిచేస్తానని చెప్పి కూడా హామీస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ స్కూల్ ఉంది. ఇక్కడ స్కూల్లో ఎంతమంది పిల్లలు, పద్దెనిమిది మంది ఇరవై మంది పిల్లలు ఉన్నారు. ముగ్గురు టీచర్లు వస్తారు వచ్చిపోతారు. ఇక్కడ స్కూలు గవర్నమెంట్ స్కూలు పోయిన వాళ్ళు ఇవ్వలేరు. ఒక్కొక్క టీచర్కు లక్ష రూపాయల జీతం ఉంటుంది. ఇలా ప్రైవేట్ స్కూల్ పంపడానికి అడిగి ఉత్త కూర్చొని ఆడుకొని వచ్చిన వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా చెప్పకుండా కూడా వాళ్ళు ఏంది వీళ్ళు ఇక్కడ స్కూల్లో చేసిన వాళ్ళు ఏంది వీళ్ళు బీఈడి చేసిన వాళ్ళు లేదా ఎడ్యుకేషన్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ టీచర్లుగా అర్హుల ఇళ్ళలో ఇక్కడికి వస్తారు. ప్రైవేట్ స్కూల్లో డిగ్రీ చేసిన వాళ్ళు, ఇంటర్ చేసిన వాళ్ళు వాళ్ళు ఉంటారు. అయినా కూడా అటే బుక్ చూపుతారు. అది కూడా కాకుండా నేను గవర్నమెంట్ స్కూల్ను డెవలప్ చేయడానికి పిల్లల్ని వంద నుంచి నూట యాభై సంఖ్య పెంచడానికి కూడా ఆ విషయంలో కూడా పూర్తిగా కృషి చేస్తానని కూడా హామీస్తున్నా. అది వాస్తవమే. ఇప్పుడు చిల్లర అలవాట్లకు డ్రగ్స్ అని బెల్ షాప్ల ద్వారా కూడా యువత చాలా చెడిపోతున్నారు. మా విలేజ్లో కూడా ఎలాంటి ఏం జరిగినా కూడా వాటిని అరికట్టడానికి కూడా తప్పకుండా కఠిన చర్యలు తీసుకునే విధంగా కృషి చేస్తానని చెప్పి కూడా హామీ ఇస్తాను. మేము ఇప్పుడు మేము గత గత పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మనం చూస్తూనే ఉన్నారు గ్రామ ప్రజలు.
పని చేస్తారా చేయరా అని చెప్పి పని యాభై అధికారంలో లేకున్నా కూడా ప్రతి ఒక్కరికి అనుసంధానం కూడా పని చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇలా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్కరితో ఏ అవకాశం ఏ పని కావాలన్నా కూడా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. మీరు చేస్తారు అనే నమ్మకం అనేది ప్రజలకు అనేది ఉన్నది. తప్పకుండా నన్ను గెలిపిస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నా. మా మా కల్లెడ గ్రామ ప్రజలకు ఒకటే చెప్తున్నా, కొందరు నాయకు కొందరు గడి పాలనకు కావాల్సిన వ్యక్తులను పెట్టుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అది కూడా ప్రజలంతా గ్రామ కల్లెడ గ్రామ ప్రజలు కూడా ప్రయత్నం చూస్తూనే ఉన్నారు. వాళ్ళకున్న అస్త్రం ఒకటే, డబ్బు అస్త్రం, డబ్బు మద్యం, ఈ రెండింటిని మాకు డబ్బు ఇస్తే ప్రజలు ఏమైనా చేస్తారు. ఒకరోజు డబ్బు ఇచ్చి కొనుక్కొని ఐదు సంవత్సరాలు వీళ్ళు ఆట ఆడించుకోవచ్చు వీళ్ళననే కోమాలో వాళ్ళు ఉన్నారు. ప్రజలు కూడా తెలుసు, వాళ్ళ డబ్బు తీసుకొని ఎటేసి ఎటు గుర్తుతారో ఇంకా అది కూడా ప్రజలకు కూడా అప్పుడున్నంతలో ఇప్పుడు చైతన్యం మా కళ్యాణ గ్రామ ప్రజలు, మా మండలంలోనే చైతన్యవంతంగా ఉన్న ప్రజలు, మా ఓటర్లు కూడా చైతన్యంగా ఉన్న ఓటర్లు మా కళ్యాణ విలేజ్లో. వాళ్ళు ఎన్ని ఓటుకు రెండు వేలు మూడు వేలు ఐదు వాళ్ళు ఇస్తే తీసుకోండి, అది మన దగ్గర నుంచి సంపాదించిన డబ్బులు, ప్లాట్ల మీద సంపాదించిన డబ్బు, క్రషర్ల మీద సంపాదించిన డబ్బు, అక్రమంగా మన దగ్గర తీసుకున్న డబ్బు అది. నేను ఒక పేదవాడిగా నేను మీ దగ్గర సేవ చేయడానికి వస్తున్నాను, ఒక నేను ఒక పేదవాడిగా మీకు సేవ చేయడానికి వస్తున్నాను. వాళ్ళు డబ్బు ఇలా ఒకరోజు ఇస్తారు కావచ్చు, రేపు పొద్దున ఇంటి ముందు పోతే అరే నీకు డబ్బు ఇచ్చినా నీకు ఐదు వేలు ఇచ్చి ఓటు వేయించుకున్నా అని చెప్పి కూడా ఆ రోజు అడగడం జరుగుతుంది. నన్ను నేను నా దగ్గరకు వచ్చి అరే తమ్మి నీకు అరే ఓటేషన్ రా, నాకు ఈ పన్ను చేయించుకున్న స్వేచ్ఛ నా దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఉండదు. వాళ్ళు వచ్చినప్పుడు ఓటు అడగడానికి వచ్చినప్పుడే పైసలు ఇచ్చి అమ్మ అయ్యా అని చెప్పి పోతారు తప్ప తెల్లారి నుంచి మళ్ళీ అరే ఏందిరా అది ఇది అని చెప్పనే విషయం మాట్లాడతారు. అది కూడా మా కల్లెడ ప్రజలకు తెలుసు. నన్ను తప్పకుండా కల్లెడ గ్రామ సర్పంచ్ గెలిపిస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాను. వాళ్ళ మాయమాటలు అయితే నమ్మకండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మాయమాటలు నమ్మకండి. వాళ్ళ దగ్గర ఉండే కొందరు ఐదారుగురు వ్యక్తులు ఏదో ఒకటి ఏం చేయకుండా కూడా ఇట్లా ఇట్లా జరుగుతుంది ఇట్లా పోతా అని చెప్పని కూడా ఉత్తనే పుకార్లు లేపి చేస్తారు. వాళ్ళ పుకార్లు అసలు నమ్మొద్దని చెప్పి కూడా కల్లెడ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.